అన్నట్టు తుప్పు పట్టేదా అంటే యాదొచ్చింది నాకు. బంగారానికి తుప్పు పడుతుందని మినరాలజీ సైంటిస్టులు కూడా షాక్ అయ్యే కొత్త ముచ్చట చెప్పిండట కర్ణాటక మాజీ మంత్రి కమ్ ఓబులాపురం మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డి సారు.
బంగారము ఇనుము వలె తుప్పు పట్టదు, అంటే రస్టింగ్ అనేది ఫామ్ కాదు. బంగారము ఇతర లోహాల వలె కరోజన్కి గురి కాదు, అంటే బంగారము లోహం క్షయం చెందదు. ఎన్ని సంవత్సరాలైనా సరే బంగారము ఎటువంటి మార్పులకు గురి కాకుండా కొత్త దాని వలె ఉంటుంది. దీనికి కల కారణం ఏమిటి? ఇనుము సమ్మేళన స్థితిలో ప్రకృతిలో లభిస్తుంది. దాన్ని హెమటైట్ అని అంటాము. ఈ సమ్మేళన స్థితిలో ఉన్నటువంటి ఇనుము తక్కువ శక్తి స్థాయి వద్ద ఉండి స్థిరంగా ఉంటుంది. ఈ సమ్మేళన స్థితిలో ఉన్న ఇనుముని మనము శుద్ధి చేసి ప్యూర్ ఇనుముని పొందుతాము. ప్యూర్ మెటల్ ఐరన్ అనేది ఎక్కువ శక్తిని కలిగి ఉండటం వల్ల ఇది అస్థిరంగా ఉండి వాతావరణంలోని వాయువులతో చర్య పొంది ఇది తిరిగి తన పాత స్థితి అయినటువంటి సమ్మేళన స్థితిలోకి మారిపోతుంది. దీనినే మనము కరోజన్ అని అంటాము. అదేవిధంగా కాపర్ కూడా మనకు ప్రకృతిలో సమ్మేళన స్థితిలో లభిస్తుంది. ఈ సమ్మేళన స్థితిలో ఇవి తక్కువ శక్తిని కలిగి ఉండి ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ సమ్మేళన స్థితిలో ఉన్నటువంటి కాపర్ని మనము ప్యూర్ కాపర్గా మార్చినప్పుడు ఈ ప్యూర్ కాపర్ అనేది ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది మరియు అస్థిరంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్యూర్ కాపర్ ఏం చేస్తుందంటే వాతావరణంలో ఉన్నటువంటి వాయువులతో చర్య పొంది తిరిగి పాత స్థితి అయినటువంటి సమ్మేళన కాపర్గా మారిపోతుంది. అందుకనే చూడండి, కాపర్ పాత్రలపై కొత్త ఏమో షైనింగ్ ఇస్తాయి, పాత ఏమో మంచిగా గ్రీన్ కలర్ ఉన్నటువంటి ఒక లేయర్ ఫామ్ అవుతుంది. దాన్ని మనము కరోజన్ ప్రోడక్ట్ అని అంటాము. అదే గోల్డ్ కనుక చూసినట్లయితే గోల్డ్ ప్రకృతి సిద్ధంగా ఎలిమెంట్ ఫామ్లో లభిస్తుంది. గోల్డ్ అనేది ప్రకృతి సిద్ధంగా కాంపౌండ్ ఫామ్లో లభించదు, ఇది ఒక మూలక స్థితిలోనే లభిస్తుంది. కాబట్టి గోల్డ్ అనేది కరోజన్కి గురి కాదు. ఇది దీని యొక్క రసాయన నామము ఆరం. గోల్డ్ని ఏయు అనే సింబల్తో సూచిస్తాం. ఈ మూలక స్థితిలో లభించడం వల్ల బంగారము కరోజన్కి గురి కాదు, అంటే బంగారము ఇనుము వలె తుప్పు పట్టదు. ఈ